అయ్యాక లాస్ట్లో కూడా చూపిస్తా అదంతా ఏంటో. ఈ స్థలం ఏంటనుకుంటున్నారు అసలు? ఈ స్థలం మొత్తం, ఈ కమర్షియల్ కాంప్లెక్స్ కట్టేటువంటి మొత్తం స్థలం వేల గజాల్లో ఉంది. సుమారుగా ఓ 3000 గజాలు ఉంటుంది అనుకుంటున్నాను నేను. 4000 గజాల? 4000 గజాలు అని చెప్తున్నారు మా ఫ్రెండ్. 4000 గజాలు ఎట్టా వచ్చిందని చెప్పమంటారా? దీంట్లో లంకిశెట్టి తాండవ కృష్ణ అని చెప్పినటువంటి ఒక చిన్న, అటు పేదోడు అంటాక లేదు, మధ్యతరగతోడు అంటాక లేదు, వాళ్ళు జీవనం కోసం చీరలు బట్టలు ఆ ఇంట్లో అమ్మి జీవనం, ఒకప్పుడు గొప్పగా బతికారు వాళ్ళు, కానీ తర్వాత దెబ్బతిన్నారు. వాళ్ళ తండ్రికి కొడుక్కి తగు వస్తే ఆ తగు కొనకాళ్ళ జగన్నాథరావు, బుల్లయ్య గారు, నేను, ఎందుకంటే అటు విక్రమ్శ్రీ అని చెప్పని, అది రామశ్రీ అని చెప్పని తెలుగుదేశం వాళ్ళందరికీ తెలుసు. ఆ రామశ్రీ గారు వాళ్ళ ఆ మాంగారు బామ్మర్ది నేను చెప్పే తాండవ కృష్ణ, ఆ రామశ్రీ గారు బామ్మర్ది. ఆ బుల్లయ్య వాళ్ళేమో అటు తరపున, నేనేమో తాండవ కృష్ణ తరపున అందరం కలిసి వెళ్ళి కూర్చున్నాం. ఒక పంచాయతీ మనకు తెలుసు కదా, మా బాబాయ్ దగ్గర ఎంతసేపు పడుతుందో పంచాయతీ. వెంటనే గబాలను అయిపోయింది అనుకోండి పంచాయతీ ఒక సంవత్సరానికి. అయిపోయాక ఆ పంచాయతీలో కూర్చున్నాక మేము ఒక పరిష్కారం చెప్పాం. తండ్రికి 60 పైసలు, కొడుక్కి 40 పైసలు వాటా అని చెప్పి, ఎక్కడ ఆస్తులుంటే అక్కడ ఓకే అన్నారు, బాగా చెప్పామన్నారు, అందరూ అయిపోయింది. సరే బాబాయ్ నీకు అప్పు చెప్పేస్తున్నాను, ఇక నాకు సంబంధం లేదు, నేను రోజు నియోజకవర్గం చూసుకోవాలి కదా, ఇక వీటిలో నేను ఇన్నిసార్లు తిరగలేని చెప్పి అప్పు చెప్పాను. ఒకరోజు జగన్నాథరావు నాకు ఫోన్ చేశారు. ఫోన్ చేసి, నేను ఇప్పుడు కాదు ఈ మాట చెప్పేది, 2006 సంవత్సరంలో ఫోన్ చేసి, నానా నువ్వు తప్పుకున్నావు కదా, నా ఒక్కడి వల్ల ఈ తీర్పు అమలు చేయడం సాధ్యం కావట్లేదు, నాకు తోడుగా చేతి కింద ఒక చేయి మనిషిని వేసుకుంటాను. వేసుకో బాబాయ్ అని. అంటే ఎవరో కూడా నీకు చెప్పాలి కానీ ఎవరన్నా కొల్లు రవీంద్ర వేసుకుంటున్నాను అన్నాడు. కొల్లు రవీంద్ర ఎందుకు బాబాయ్ అన్న? ఉంటానంటున్నాడు, నాకు కూడా చేతి కింద పనికి వస్తాడు, వేసుకుంటా పెద్ద మనిషి కింద, నువ్వు తప్పుకున్నావు కదా. తప్పుకోవడం బాబాయ్, చెప్పేశాం కదా మనం, జడ్జిమెంట్ అయిపోయింది కదా, ఇంకెందుకని చెప్పాను. కాదు కాదు వేసుకుంటాలే, నాకు పనికి వస్తాడు. అక్కడి నుంచి ఆస్తి కబ్జా చేసే వరకు పెద్ద మనిషిగా చేరి ఎన్ని సంకలనం నాకారో వాళ్ళు, ఆ మొగుడు పెళ్ళాలు వాళ్ళు మొత్తం ఎన్ని బాధలు పడ్డారో వాళ్ళందరికీ తెలుసు. అయిపోయింది. వెనకాల జల్లూరు గోపి కుటుంబాన్ని, గోపి గారు సాక్ష్యం చెప్పడానికి వాళ్ళు లేడు, అంతరా పైన ఆయన ఆత్మ ఉంది.
నీకు జెండా మోసాడు నా 2 ఎలక్షన్లో. నువ్వు 3 సార్లు పోటీ చేస్తే 2 సార్లు నీకు జెండా మోసాడు. 3 సార్లు, 2 సార్లు అయితే పక్కాగా చేశాడు, మూడోసారి నాకు డౌట్. ఆయన మరణించున్నాడు ఇవాళ. ఆయన ఆస్తి ఎట్లా లాక్కున్నాం తెలీదా మనం? వాళ్ళ ఇంట్లో తగాదాలన్నీ కూడా విజయవాడ గెస్ట్ హౌస్కి పిలిచి ఏ రకంగా చేసి వాళ్ళని ఎంత ఒత్తిడి చేసి ఆ స్థలం లాక్కున్నాం. ఈ కాంప్లెక్స్ కట్టినంత మాత్రాన, ఆకాశానికి మేఘాలకు వెళ్ళినంత మాత్రాన ఎంతమంది కన్నీళ్లు, ఎంతమంది ఉసురు ఆ బిల్డింగ్ కింద ఉన్నాయి పునాదుల్లో.